హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. నేను ఎప్పుడు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళలేదు. పిల్లలకి వాటర్ అంటే జనరల్గా చాలా ఇష్టం కాబట్టి ఇంకా పిల్లల్ని తీసుకెళ్దాం అనుకుంటున్నాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చెల్లి వాళ్ళు పిల్లల్ని కూడా తీసుకెళ్లారనమాట. అప్పుడు నేను వెళ్ళలేదు. సో అందుకని ఇప్పుడు నేను కూడా వెళ్తున్నాను. యాక్చువల్గా స్విమ్మింగ్ పూల్లో దిగాలని లేదనమాట. జస్ట్ పిల్లల్ని ది దిగిన తర్వాత అక్కడ నేను చూద్దామని అనుకున్నాను. కానీ పిల్లలతో పాటు ఎవరొకరు దిగాలంట. సో అందుకని చెప్పి నాకు కూడా ట్యాగ్ వేశారనమాట. ఎంట్రన్స్లో అందరికీ ట్యాగ్స్ వేస్తారు స్విమ్మింగ్ పూల్లో ఎలా ఉన్న వాళ్ళకి. పిల్లలకైతే వన్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తున్నారు, పెద్దవాళ్ళకైతే టూ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తున్నారు. పూల్లో దిగే వాళ్ళకి సపరేట్గా ఛార్జ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలు దిగారు కదా, వాళ్ళతో పాటు నేను కూడా దిగాను అనమాట. మనకి స్విమ్మింగ్ రాదు కాబట్టి జస్ట్ అలా కూర్చొని చూస్తాం అంతే. ఇది కొంచెం బాగానే ఉందిలేండి. ఇటువైపు ఏమో పిల్లలకి, ఇటువైపు పెద్దవాళ్ళ లేడీస్కి, ఆ చివరేమో జెంట్స్కి సపరేట్గా పెట్టారు. హైట్ డిఫరెన్స్ ఉంది, పిల్లలు కొంచెం పైకే ఉంది, పెద్దవాళ్ళు అయితే కొంచెం కిందకు ఉందనమాట. సో పిల్లలు అందులోకి వస్తే మునిగిపోతారు కూడా, అంత లోతు ఉంది. సపరేట్గా పెట్టడమే బెస్ట్, ఎందుకంటే స్విమ్ చేసే వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి బోలెడంత డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి సపరేట్గా పెడితే ఈజీగా ఎవరిది వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు అనమాట వాటర్లో. సో అందుకని సపరేట్గా పెట్టారు. ఇక్కడ పైన అయితే ఈ లైన్ కనిపిస్తుంది కదా, అది ఫిల్ అయిన తర్వాత వాటర్ వచ్చి కింద పడుతుంది అనమాట. దానికోసం వెయిట్ చేస్తూ రికార్డ్ చేసుకోవాలి ఇక్కడ, ఎందుకంటే ఎప్పుడు ఫుల్ అవుతుందో మనకు తెలియదు కదా. సో ఫుల్ అయిన వెంటనే వాటర్ ఇలా డ్రాప్ అవుతాయి అనమాట. సో ఆ వాటర్ వాటి మీద పడి మొత్తం మన మీద పడతాయి అనమాట ఇలా. ఇంక ఈరోజు పూల్లో అయితే ఎవరూ లేరు. సో హాలిడేస్ కాదు కదండి, సో అందుకని ఎవరు లేరంట. జనరల్గా హాలిడేస్లో అయితే ఎక్కువ జనమే ఉన్నారంట. లాస్ట్ టైము పిల్లలు హాలిడేస్కి వచ్చారు కదా అప్పుడు అనమాట. ఇప్పుడు ఫ్రీగానే ఉంది కాబట్టి మేము ఒక్కరమే ఎంజాయ్ చేసాము. ఎవరు లేకపోతేనే ఇబ్బంది ఏమీ ఉండదు. సో వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు కొంచెం వాటర్లో దిగడం అది ఇబ్బంది కదా. సో అందుకని లేరు కాబట్టి మేము ఫ్రీగా అటు ఇటు తిరిగామన్నమాట. యాక్చువల్గా లోపలికి వెళ్ళిన తర్వాత టూ అవర్స్ వరకు మనం స్విమ్మింగ్ అయినా ఇలా ఆడుకోవడం అయినా చేసుకోవచ్చు. మేము మధ్యాహ్నం వెళ్దాం అనుకున్నాము, ఫోర్కి స్టార్ట్ అయ్యాము. సో అందుకని చెప్పి అందులోనే కొంచెం వింటర్ స్టార్ట్ అయింది కదా.
చలేస్తుంది మళ్ళీ తడి బట్టలతో వెళ్ళాలంటే. మేము ఎక్స్ట్రా డ్రెస్సెస్ అయితే తెచ్చుకోలేదు, ఎందుకంటే ఆరిపోతేలే కొంచెం బండి మీద వెళ్ళేటప్పుడు అని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా మా వాడికైతే వాటర్ అంటే ఎంత ఇష్టమో చెప్పలేము. ఆద్యకు కూడా ఇష్టమే కానీ కొంచెం భయం అనమాట. సో వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా అందుకని. మా వాడు మాత్రం ముందే భయం లేకుండానే దిగిపోయాడు అనమాట స్టార్టింగ్లోనే. ఈత కూడా కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. సో స్విమ్మింగ్ క్లాసెస్ పంపితే ఫాస్ట్గానే నేర్చుకునేలా ఉన్నాడు. ఇంకా ఆద్య అయితే ఇక్కడే కూర్చొని కాసేపు కాసేపు ఆడుకుంటుంది, మళ్ళీ పైకి వస్తుంది వెళ్తుంది అనమాట. సో ఆద్యకి భయము.
వస్తున్నానండు.
ఇక్కడ ఇలా స్లోప్ ఉంది కదా, ఇక్కడైతే మనం పైకి ఎక్కి జారచ్చు అనమాట. కాకపోతే మాకు భయము, ఎప్పుడూ జారలేదు కదా. సో డైరెక్ట్గా వచ్చి వాటర్లో పడతాము, వాటర్లో పడినప్పుడు ములుగుతాం అనమాట. సో స్విమ్ అది వచ్చిన వాళ్ళు అయితే పర్వాలేదు, మనకి రాదు కాబట్టి మునిగినప్పుడే కొంచెం కేర్ఫుల్గా లెగాలన్నమాట పైకి. సో అందుకని చెప్పి మేమైతే రిస్క్ చేయదలుచుకోలేదు, అందుకని వెళ్ళలేదు ఇంకా పైకి. కాసేపు అయితే ఆన్ చేశారు, తర్వాత మేము వెళ్ళమనేసరికి ఇంకా ఆఫ్ చేసేసారనమాట.
అదే అన్న దగ్గరికి వెళ్ళు.
ఇక్కడ ఉన్నదైతే పిల్లల కోసము, చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ మనం కూడా జారేయచ్చు. ఇక్కడ మా మరిది అయితే కొంచెం పిల్లల్ని తీసుకెళ్ళి ఇలా జారడానికి హెల్ప్ చేశారనమాట. సో ఫస్ట్ స్టార్టింగ్లో భయపడ్డారు కానీ ఇంకా తర్వాత అలవాటు అయిన తర్వాత బాగానే వెళ్ళారు ఇంక పిల్లలందరూ. ఆద్య మాత్రం వెళ్ళలేదండి. ఇక భరత్ అయితే కాసేపు వెళ్ళి ఆడుకున్నాడు. చెల్లి వాళ్ళ పాప కూడా బాగానే ఆడుకుంది. వెనకాల మనం ఉంటాం కాబట్టి ఇంకా పిల్లలు బాగానే ఆడుకుంటున్నారులేండి, లేకపోతేనే భయపడుతున్నారు. ఎవరొకరు ఉంటే మాత్రం అందరూ బాగానే ఆడుకున్నారు. ఇంకా నేను కూడా ఆద్యాన్ని తీసుకెళ్ళి కాసేపు జారడానికి ట్రై చేశాను. ఇది యాక్చువల్గా జారట్లేదు, మనం పట్టుకొని జారాలన్నమాట. డైరెక్ట్గా జారిపోవట్లేదు, ఎందుకంటే వెనకాల నుంచి వాటర్ రావట్లేదు, ఆ వాటర్ ఆన్ చేయలేదన్నమాట. సో ఆ వాటర్ ఆన్ చేస్తే మనం ఈజీగా జారచ్చు అనమాట. ఇంకా కాసేపు ఆ వాటర్లో ఆడుకొని మళ్ళీ పైకి ఎక్కి కూర్చున్నాను నేనైతే. ఇంకా మా వాడు ఎక్కుతున్నాడు, మళ్ళీ దిగుతున్నాడు అనమాట. సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది ఇలా స్విమ్మింగ్ పూల్లో. కాకపోతే కొంచెం వింటర్ కదా, కాకపోతే కొంచెం ఎండ ఉందిలే అని చెప్పి స్టార్ట్ అయ్యాం. కానీ ఒక వన్ అవర్కి మాకు చలి స్టార్ట్ అయిపోయింది. అదే సమ్మర్లో అనుకోండి టూ అవర్స్ కాదు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అయినా వాటర్లోనే ఉండాలి అనిపిస్తుంది అనమాట. వింటర్ మూలన ఇంకా చలి కొంచెం స్టార్ట్ అయ్యిందని చెప్పి ఇంకా వన్ అవరే ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడైతే గొడుగులా ఉందనమాట, చుట్టూరు వాటర్ పడుతుంది, మధ్యలో మాత్రం వాటర్ పడట్లేదు. కాకపోతే చుట్టూరు తిరుగుదామని ట్రై చేశాం కానీ మధ్యలో గొట్టం ఉందనమాట కాలు దగ్గర. సో అది తగులుతుందని చెప్పి చూసుకొని వెళ్ళాలన్నమాట, వాటర్లో కనిపించట్లేదు.
ఫస్ట్లో కాసేపు బోర్ కొట్టింది కానీ తర్వాత సాంగ్స్ అయితే పెట్టమంటే పెట్టారనమాట. సో ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు పెడతారనుకుంటా సాంగ్స్. మా మరిది అయితే పెట్టమని అడిగితే వాళ్ళు పెట్టారనమాట. అప్పుడు ఇంకా పిల్లలు కూడా యాక్టివ్గా బాగానే ఆడుకున్నారు సాంగ్స్ ప్లే అయ్యేసరికి. పిల్లలు ఇప్పుడు వరకు ఆ సైడ్ ఆడుకున్నారనమాట. సో మాతో పాటు కూడా కాసేపు వాటర్లో దింపితే బాగుంటుందని చెప్పి ఇంక ఇద్దరిని ఎత్తుకున్నాను. వాటర్లో ఏంటంటే మనకి పెద్దగా వెయిట్ తెలియదు. సో కింద నుంచి వాటర్ వెయిట్ ఉంటుంది కాబట్టి ఎందుకో ఎత్తుకున్న పెద్ద బరువు అనిపించరు అనమాట. అందుకని ఇద్దరిని ఎత్తుకొని కాసేపు అయితే తిప్పాను. కానీ మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి ఆ గట్టు ఎక్కించడం అయితే కొంచెం వెయిట్ ఉన్నారు కాబట్టి ఇంక ఎక్కించలేక జాగ్రత్తగా ఎక్కించానండి ఒక్కొక్కరిని. ఇంకా ఆద్య అయితే ఈ దెబ్బకి భయపడిపోయి ఇంకా రానమ్మా అని అంటుంది. మా ఆద్య అయితే కూర్చొని డ్యాన్స్ చేస్తుంది అనమాట సాంగ్స్ ప్లే అవుతుంటే. మా వాడైతే కూర్చొని ఈత కొడుతున్నాడు అనమాట వెరైటీగా. మేము ఉండే ప్లేస్లో కూడా స్విమ్మింగ్ పూల్ ఉంది కానీ మేము తీసుకెళ్ళే అంత ఖాళీ ఉండట్లేదు. సో సండే వస్తే ఏదో ఒక ప్లేస్కి వెళ్తున్నాము. సో మిగిలిన రోజుల్లో ఇంకా స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంకా అసలు ఖాళీ ఉండదు. అందుకని సర్లే లాస్ట్ టైం వెళ్ళాం కదా మళ్ళీ ఎందుకులే అనుకున్నాం కానీ స్టార్టింగ్లో, తర్వాత మళ్ళీ ఇప్పుడు అప్పుడే పిల్లల్ని తీసుకెళ్ళాం కదా పూల్కి అయితే అని చెప్పి ఇంక తీసుకెళ్ళాం అనమాట. ఆద్య కంటే భరత్ ఎక్కువ ఎంజాయ్ చేశాడని చెప్పొచ్చు. ఆద్య మ్యాక్సిమం నా దగ్గరే ఉంది. ఇంకా మా చెల్లి వాళ్ళ పాప చూసారు కదా, మా మరిది ఆడిస్తుంటే బాగానే ఆడుకుంటుంది, ఏడవదు అసలు. ఇంకా పెద్దదైనా ఆద్య ఏడుస్తుంది. అన్నీ అలవాటు చేస్తేనే పిల్లలు అన్నిటికీ భయపడకుండా ఉండగలరు. సో చెల్లి వాళ్ళ పాప అయితే అప్పుడప్పుడు వెళ్తుంది కాబట్టి పర్లేదు, కొంచెం అలవాటు అయింది. ఇక్కడ నేను చూస్తుంటే చూసారు కదా, మెయిన్ రోడ్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఆ రోడ్ మీద అన్నీ వెళ్తూ ఉంటాయి. రోడ్ పక్కనే ఈ స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట కొంచెం డౌన్లోని. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి అసలు జనం లేరేంటి, ఈ స్విమ్మింగ్ పూల్ రన్ అవ్వట్లేదు అని అడుగుతుంటే చెల్లి వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే బోల్డ్ అంత క్రౌడ్ ఉందంట. ఒక లావుగా ఉన్న ఆవిడైతే చెల్లి మీద కూడా పడిపోయిందనమాట. సో చెల్లికైతే గట్టిగా తగిలేసేయి. స్విమ్ చేసే వాళ్ళందరూ మ్యాక్సిమం పైనుంచి దూకుతారు కాబట్టి సో చూసుకొని వాళ్ళు కూడా స్విమ్ చేయాలి. ప్లస్ కింద ఉన్న వాళ్ళు కూడా చూసుకుంటూ ఉండాలి కేర్ఫుల్గా. అప్పుడు అనుకున్నాం అనమాట క్రౌడ్ లేకపోవడం కూడా ఒక ప్లస్ పాయింట్ అని చెప్పి. ఇక్కడ చెల్లిని ఒక షార్ట్ తీయమని చెప్పాను అనమాట. సో అది ఎప్పుడు ఫుల్ అవుతుందో తెలియదు కదా, సడన్గా పడుతుంది వాటర్ అని చెప్పి నేను రెడీగా అక్కడ నించొని ఉన్నాను వాటర్ దగ్గర. సో బాగా ఎక్కువ వాటర్ పడుతుంది, ఇప్పటివరకు అక్కడ నించోలేదనమాట. సో ట్రై చేసాము అంత వాటర్ తట్టుకోగలమా లేదా అని చెప్పి. సో పర్లేదు బాగానే ఉంది. ఇక్కడ చెల్లికి వీడియో ఎలా తీయాలో పొజిషన్ చెప్తున్నా, ఎందుకంటే కొన్ని వీడియోస్ హారిజాంటల్గా కొన్ని వర్టికల్గా తీస్తూ ఉంటాం కదా షార్ట్స్కి అండ్ లాంగ్ వీడియోస్కి. సో మనం చెప్తే కానీ తీసే వాళ్ళకి తెలియదు, అది షార్ట్ వీడియో పెట్టుకుంటామా లాంగ్ వీడియో పెట్టుకుంటామో తెలియదు కాబట్టి పొజిషన్ ఖచ్చితంగా చెప్పాల్సిందే. నాకంటే అలవాటు అయిపోయింది కాబట్టి నేను నా వర్షన్లో తీసేసుకుంటాను, కానీ తీసే వాళ్ళకి మాత్రం చాలా విసుగొచ్చేస్తుంది. నాకంటే అలవాటు అయిపోయింది అనుకోండి. ఫస్ట్ వాటర్లో దిగాలంటే భయం వేసింది, కానీ తర్వాత ఇంకా దిగిన తర్వాత కాసేపు ఉంటే బాగుంటుంది అనిపించి ఇంకా వాటర్లో కాసేపు అయితే ఆడుకున్నాను నేను కూడా. ఇంకా వన్ అవర్ అయితే ఉండి ఇంకా ఇంటికి అయితే రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళేదారిలో పానీపూరి కనిపిస్తే తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. వీడియోస్ అయితే చాలానే తీసాం వైజాగ్లో. సో ఫోన్ స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోతూ ఉంది. సో ఒక్కొక్కటి నేను పోస్ట్ చేస్తూ క్లియర్ చేసుకుంటూ మళ్ళీ వీడియోని ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా వైజాగ్ వీడియోస్ ఒక టూ ఉంటాయేమో, అవి కూడా పోస్ట్ చేసేస్తాను ఎర్లీగానే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.